Hi friends, welcome to B B R cookings. ఈరోజు నేను వంకాయ వేపుడు రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తున్నానండి. ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పక ట్రై చేయండి. ఇలా లేత వంకాయలను తీసుకోవాలండి. తోడుమల్ని తీసేసి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి వాటర్లో, ఎందుకనేది వంకాయ కరునెక్కకుండా ఉంటుంది. ఇలా పొడవుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న వంకాయలన్నిటిని పక్కన పెట్టేసి ఒక బాండలు పెట్టి కొద్దిగా ఆయిల్ వేయాలండి. ఆయిల్లో కొద్దిగా ఆవాలు వేసి తాలింపు పెట్టాలి. ఇలా కట్ చేసుకున్న వంకాయ ముక్కలన్నిటిని దీనిలో వేసేయాలండి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేయాలి. ఇలా ఒకసారి కలిపెట్టిన తర్వాత మూత పెట్టేయాలండి. సన్న మంట మీదనే పెట్టుకోవాలి. ఈలోగా దానికి కావలసిన మసాలాను తయారు చేసుకుందాము. ఒక ఐదారు పచ్చిమిరపకాయలను, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా అల్లము, నాలుగైదు తెల్లగడ్డపాయలను వేసుకొని బరకగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మధ్య మధ్యలో ఇలా వంకాయలను కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే అడుగు మాడకుండా ఉంటుంది. ఈ వంకాయలు అనేది బాగా మగ్గిన తర్వాత ఈ పేస్ట్, అల్లం పేస్ట్ పెట్టుకున్నాం కదండి, ఈ పేస్ట్ను కొద్దిగా వేసి కలిపెట్టుకోవాలి. ఉప్పు ఒకసారి కారం చెక్ చేసుకున్న తర్వాత సరిపోకపోతే ఇంకొద్దిగా వేసి కలుపుకోవచ్చు. ఇందులోనే ఫైనల్గా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే టేస్టీగా ఉండే వంకాయ వేపుడు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.